అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హిజ్రాల శాపనార్థాలు ఇతరులు పెట్టే శాపనార్థాలు వర్తిస్తాయా? కొంతమంది హిజ్రాలను అర్ధనారిగా భావిస్తారు. వారు ఇళ్లకు మరియు దుకాణాలకు వచ్చి డబ్బును అడిగినప్పుడు ఇవ్వకపోతే వారు పెట్టే శాపనార్థాలు ఇవ్వని వారికి తగులుతాయా అని చాలామంది సంకోచిస్తారు. ఖురాన్ మరియు హదీస్ గ్రంథాల ప్రకారం ఎవరి శాపనార్థాలు తగులుతాయంటే మజ్లూమ్, బాధితుడు లేదా పీడితుడు, వారి శాపనార్థాలు తగులుతాయి. ఇతరుల కష్టంతో మనం ఎదిగినప్పుడు, ఇతరుల కష్టాన్ని దోచుకున్నప్పుడు, ఆస్తులను స్వాధీనం చేసుకున్నప్పుడు, నోటి ద్వారా చేతుల ద్వారా ఇతరులను హింసించినప్పుడు వారు శాపనార్థాలను పెడితే ఆ శాపనార్థాలు సప్తాకాశాలను చీల్చుకొని అల్లాహ్ దగ్గరకు వెళ్తాయి. ఉదాహరణకి మనము మన బంధువులకు ఒక ఆపరేషన్ కోసం 2 లక్షలు ఇచ్చాము. ఇంకొక సందర్భంలో వారు మరలా 3 లక్షలు అడిగారు. అవి మన దగ్గర లేదు, మనం ఇవ్వలేకపోయాం. వారు ఒక్కసారి ఇచ్చింది ఒక్కసారే ఇచ్చారు, వీళ్ళ దగ్గర డబ్బు ఉండి ఇవ్వట్లేదు, వీళ్ళ దగ్గర ఎప్పుడు డబ్బు ఉండకూడదు, వీళ్లకు ఇలాంటి పరిస్థితులే రావాలి, వీళ్ళు నాశనం అయిపోవాలి అని శాపనార్థాలు పెడుతూ ఉంటారు. అవి మనకు తగలవు, వారికే తగులుతాయి. మన మీద దౌర్జన్యం చేసి మనల్ని బాధ పెట్టే వారి శాపనార్థాలు కూడా మనకు తగలవు. మరొక ఉదాహరణ ఏంటంటే, మన బంధువుల్లో ఎవరైనా తక్కువ స్థితిలో ఉంటే, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటే మనము వారికి ధన రూపంలో సహాయం చేస్తారు. ఆ విధంగా మనము ఎప్పుడు వారిని కలుసుకున్నా కూడా వారు ఆ ధనాన్నే ఆశిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు మాట్లాడితే అన్నిసార్లు వాళ్ళు మనకి సహాయం చేయొచ్చు, వారి దగ్గర డబ్బుంది, ఉన్నా సహాయం చేయట్లేదు, వారు నాశనం అయిపోవాలని కోరుకుంటారు. అలాంటి శాపనార్థాలు కూడా మనకి తగలవు, వారికే తగులుతాయి. కానీ ఒకవేళ వారు దిష్టి గనక పెడితే అది కూడా అల్లాహ్ దయతోనే మనకు తగులుతుంది. అందువల్ల మనము ఉదయం పూట సాయంత్రం పూట 2 దిష్టి దువాలు, ఆయతల్ కుర్సీ 3 ఒక్కొక్కసారి చదివి మనం బాగుండాలి, మన కుటుంబ సభ్యులు బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లోని వస్తువులు బాగుండాలి, ఎలాంటి హాని జరగకూడదు, ఆయుష్ మంచిగా ఉండాలి అని ప్రార్థన చేసి సాధారణంగా 3 సార్లు ఊదుకోవాలి. తద్వారా దిష్టి అనేది ఎవ్వరి దిష్టి అయినా శైతాన్ దిష్టి, జిన్నుల దిష్టి, నరదిష్టి అనేది తగలదు. ఒకవేళ తగిలినా కూడా దిష్టి పోతుంది. అబూ దావూద్ హదీస్ గ్రంథం ప్రకారం దైవ ప్రవక్త వారు ఈ విధంగా ప్రవచించారు. దాసుడు ఎవరికైనా శాపనార్థాలు పెట్టినప్పుడు ఆ శాపనార్థాలు ఆకాశం వైపుకు వెళ్తాయి. అలా వెళ్ళినప్పుడు ఆకాశ ద్వారాలు ముయ్యబడతాయి. ఎందుకంటే శాపనార్థాలకు ఆకాశంలో ఎలాంటి స్థానం లేదు. ఆకాశ ద్వారాలు ముయ్యడం వలన ఆ శాపనార్థాలు కిందకు భూమి వైపుకు వస్తాయి. భూమి ద్వారాలు కూడా ముయ్యబడతాయి. ఆకాశ ద్వారాలు, భూమి ద్వారాలు ముయ్యబడటం వలన శాపనార్థాలు కుడి మరియు ఎడమ వైపుకు వెళ్తాయి. అక్కడ కూడా వాటికి స్థానం ఉండదు. ఇక చివరగా శపించబడిన వ్యక్తి దగ్గరకు శాపనార్థాలు వెళ్తాయి. అంటే ఎవరైతే నాశనం అవ్వాలి అని అనుకున్నామో వారి దగ్గరకు వెళ్తాయి. వారు ఆ శాపనార్థాలకు అర్హులు అయితే అవి వారికే తగులుతాయి. అప్పుడు శాపనార్థాలు వర్తిస్తాయి. శాపనార్థాలకు వారు అర్హులు కానప్పుడు ఆ శాపనార్థాలు పెట్టిన వారి వద్దకే వచ్చేస్తాయి. నిజానికి ఏ విశ్వాసి కూడా శాపనార్థాలు పెట్టకూడదు. దువా చేసుకునేటప్పుడు కూడా కొంతమంది అలా పెడుతూ ఉంటారు. అలా కూడా పెట్టకూడదు. దేవుడే అతన్ని వధించాలి, నాశనం చేయాలి అని అంటారు. అలా కూడా అనకూడదు. వారి వల్ల మనకు ఘోరాతి ఘోరమైన అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు శాపనార్థాలు పెట్టవచ్చు. అవి వారికి తగులుతాయి. కానీ అలా చేయకుండా ఉండడమే ఉత్తమ లక్షణం. కాబట్టి మీరు ఇతరులను మోసం చేసి ఆస్తులు తీసుకున్న, మీరు ఎదగడానికి ఇతరుల కష్టాన్ని వాడుకున్న తిరిగి వారికి చెల్లించండి. ఎందుకంటే బాధితుని నోటి నుండి వెలువడే దువా, శాపనార్థం అంతరిక్షాన్ని, సప్తాకాశాలను చీల్చుకుంటూ దైవ సన్నిధికి వెళ్ళి బాధితుడికి సహాయం అందేలా చేస్తుంది. అల్లహకు బాధితుడికి మధ్య ఎటువంటి అడ్డుగోడ ఉండదు. అంటే అల్లహ బాధితుడి ప్రార్థనని అంత నేరుగా వింటాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఇతరులతో అనవసరంగా అన్యాయంగా గొడవ పడుతున్నప్పుడు వారు మౌనంగా ఉంటే మీ పాపం ఇంకా పెరిగిపోతుంది. తిరిగి వారు కూడా మిమ్మల్ని తిడుతూ ఉంటే చెల్లుకు చెల్లులాగా ఉంటుంది. లేదంటే మీ పాపం ఇంకా పెరిగిపోతుంది. అలాంటి సందర్భాలలో అక్కడి నుంచి వచ్చేయాలి. మనకి ఇహలోకంలో ఒకే ఒక జీవితం. మీరు ఎవ్వరికీ శాపనార్థాలు పెట్టకండి. మీకు ఒకరు పెట్టే విధంగా మీరు మలుచుకోవద్దు. ఆనందంగా, సంతోషంగా ఉండండి. సహనం వహించాలి. ప్రార్థన చేయాలి.